వైకాపాకి ఆ ఎమ్మెల్యే రాజీనామా. రాజీనామా చేసిన ఆ ఎమ్మెల్యే ఎవరు? రాజీనామా వెనుక ఉన్న అసలు నిజమేంటి? అసలు ఆ ఎమ్మెల్యేకి ఈ పరిస్థితిని తీసుకొచ్చింది ఎవరు? జగన్ ఏం చేయబోతున్నారు? వరుస రాజీనామాలపై జగన్ రియాక్షన్ ఏంటి? రాజీనామాలతో వైసీపీ భవిష్యత్ ఎలా ఉండబోతోంది? దీని గురించి రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారు? దీని వెనుకున్న ఆసక్తికర పరిణామాలేంటి? ఆ ఎమ్మెల్యేలతో ఏమైనా రహస్య మంతనాలు జరుగుతున్నాయా? ఈ ఫుల్ డీటెయిల్స్ కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. వైసీపీ నెత్తిన మరో తాటిపండు పడేందుకు సమయం రెడీ అయిందా? ఇప్పటికే పోయిన వారు పోగా ఉన్న ఎమ్మెల్యేలతోనే నెట్టుకొస్తున్న వైసీపీ అధినేత జగన్కు ఇప్పుడు సొంత పార్టీ ఎమ్మెల్యే ఒకరు పెద్ద అగ్ని పరీక్ష పెట్టారు. తనను ప్రజలు ఎన్నుకున్నారని, పార్టీలు కేవలం టికెట్ మాత్రమే ఇచ్చాయని పదే పదే చెబుతూ నికాసైన నేతగా గుర్తింపు సాధించిన విజయనగరం జిల్లాలోని సాలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే rajanna dora తాజాగా మైండ్ బ్లాక్ అయ్యే ప్రకటన చేశారు. నిజానికి ఎవరైనా ఇలాంటి ప్రకటన చేస్తే ఏదైనా రాజకీయ కారణాలు ఉంటాయని అనుకుంటారు. కానీ rajanna dora చేసిన ప్రకటన ఆయనలోని నిజాయితీకి అద్దం పడుతోంది. విషయంలోకి వెళ్తే 2014 ఎన్నికల్లో సాలూరు నుంచి వైసీపీ టికెట్ గెలుపొందారు రాజన్న. గతంలో కాంగ్రెస్ నేతగా ఉన్న ఆయనకు వైఎస్ హయాంలోనే టికెట్ లభించింది. 2009 ఎన్నికల్లో ఆయన ఇక్కడ నుంచి పోటీ చేసి అప్పటి వరకు టీడీపీకి కంచుకోటగా ఉన్న సాలూరును కాంగ్రెస్ ఖాతాలో వేశారు. అప్పటి ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి Gummidi Sandhya rani హోరాహోరీ తలపడినప్పటికీ కేవలం 1000 ఓట్ల పైచిలుకు ఓట్ల మెజార్టీతో రాజన్న విజయం సాధించారు. ఇక వైసీపీలో చేరిన తర్వాత అప్పటికే టీడీపీ తరపున 3 సార్లు అదే నియోజకవర్గం నుంచి వరుస పెట్టి గెలిచిన బన్స్దేవ్ను 4000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో ఓడించి కైవసం చేసుకున్నారు. పేదలు, మధ్యతరగతి వర్గాల్లో మంచి పట్టు సంపాదించిన రాజన్న టీడీపీకి ఇక్కడ కూసాలు కదిలిస్తున్నారు. వరుస విజయాలతో హ్యాట్రిక్ దిశగా దూసుకుపోతున్నారు. అయితే తాజాగా ఇక్కడ పరిస్థితి కొంత ఇబ్బందుల్లో పడింది. సాలూరు మండలం కరాసు వలసలో 15 రోజుల్లో 9 మంది జ్వరాలతో చనిపోయారు. వీటిపై వైసీపీ రాష్ట్ర జిల్లా నాయకులు నోరెత్తడం లేదు. అంతేకాక ప్రభుత్వం కూడా ఇది ప్రతిపక్ష ఎమ్మెల్యే నియోజకవర్గం కావడంతో పట్టించుకోవడం లేదు. దీంతో చిర్రెత్తుకొచ్చిన ఎమ్మెల్యే rajanna dora సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానంటూ పేర్కొన్నారు. జ్వర మరణాలని ప్రభుత్వ హత్యలేనని, 3 రోజుల్లో అటు ప్రభుత్వం ఇటు ప్రతిపక్షం స్పందించకపోతే ఎమ్మెల్యే పదవిని వదిలేస్తానని పేర్కొన్నారు. మరి ఇప్పటికైనా అధికార ప్రతిపక్షాలు కదులుతాయో లేదో చూడాలి. rajanna dora ఆగ్రహంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
Thank you viewers. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ బటన్ టచ్ చేయండి. TAJA30 ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.